దేశ్ అసెంబ్లీ సమావేశాల వేళ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు టీడీపీ కూటమి ప్రభుత్వం గౌరవం కొనసాగించింది అసెంబ్లీ లోపలికి వైఎస్ జగన్ కార్ను గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అసెంబ్లీ ప్రాంగణం లోపలికి వైఎస్ జగన్ కార్ను అనుమతించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది సాధారణంగా ఎమ్మెల్యేలు అసెంబ్లీ నాలుగో నెంబర్ గేటు బయట దిగి లోపలికి వెళ్లాలని చెప్తున్న నిబంధనలు ఉన్నాయి కానీ ప్రతిపక్ష హోదా లేకుండా అసెంబ్లీ లోపలికి జగన్ వాహనానికి అనుమతిస్తూ నిర్ణయం తీసుకున్నారు వైఎస్ఆర్సీపీ శాసనసభాపక్షం పక్షం విన్నప మేరకు ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది వాస్తవానికి అసెంబ్లీ నిబంధనల ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా లేకపోవడంతో ఆయన కారును శాసనసభ బయటే ఉంచి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది కానీ వైఎస్సార్ సిపి రిక్వెస్ట్ తో గత అసెంబ్లీ సమావేశాల సమయంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు జగన్ కారును అసెంబ్లీ లోపలికి అనుమతించాలని ఆదేశించారు ఈ విషయాన్ని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడించారు అలాగే గత అసెంబ్లీ సమావేశాల సమయంలో ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకార సమయంలో కూడా జగన్ కు కొంత మినహాయింపు ఇచ్చారు గత సెషన్ సమయంలో వైఎస్ జగన్ ఏపీ అసెంబ్లీ వెనుక గేట్ నుంచి లోపలికొచ్చిన సంగతి తెలిసిందే వాస్తవానికి గతంలో జగన్ సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి మందరం మీదుగా అసెంబ్లీకి వచ్చారు కానీ అమరావతి రైతులు నిరసన తెలిపే అవకాశం ఉండడంతో రోడ్ మార్చారు అలాగే అసెంబ్లీ ప్రాంగణంలోకి వచ్చిన నేరుగా సభలో మతం రాలేదు సభ ప్రారంభమైన ఐదు నిమిషాల తర్వాత లోపలికొచ్చారు ప్రమాణ స్వీకారం చేసి వెంటనే సభ నుంచి తన చాంబర్ లోకి వెళ్లిపోయారు ಅಣ್ಣಾ ಅಣ್ಣಾ ಇನ್ನು ಏನಾದ್ರೂ ಹೇಳಿ ಏನಾದ್ರೂ ಹೇಳಿ ಇಲ್ಲ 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 దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చెప్పే కార్యక్రమం చేసి అధికారమే అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాలిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరు ఉన్నారు గుర్తుపెట్టుకోండి শুনি শুরু হচ্ছে শুরু হচ্ছে শুরু হাজির চলে বলিং শুনু হচ্ছে